నమస్తే, welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తిమ్మరాజుపాలెంలో ప్రచారం నిర్వహించిన కందుల దుర్గేష్ తనయుడు కృష్ణతేజ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ తనయుడు డాక్టర్ కృష్ణతేజ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావుతో కలిసి గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ఆడపడుచులను, అన్నదమ్ములను, అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరిస్తూ ఉమ్మడి పార్టీల యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కందుల దుర్గేష్కి గాజు గ్లాస్ గుర్తుపై, ఎంపీ అభ్యర్థి అయిన దగ్గుబాటి పురంధరేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వారి అబ్బాయి అమ్మ మీ దగ్గరికి వచ్చారు అందరినీ మీ ఆశీర్వాదం కోసం. మరి దుర్గేష్ గారుగా వచ్చినట్టుగా భావించి మీరంతా వారి అబ్బాయి.
మా మనవడైతే నువ్వు గలాస్ అయిపోతే మామ ఆయన గెలపోతే వేయనట్టే.
అలాగే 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 తల్లి, వీళ్ళ అబ్బాయి మా ఎస్ఐ స్టేజ్లో ఉన్నారండి ఇప్పుడు. మొన్నటిదాకా మంగళగిరి సెక్రటరీలో ఉండేవాడు వీళ్ళ పెద్ద అబ్బాయి. రెండో అబ్బాయి పాపం యాక్సిడెంట్లో పోయాడు. అదొక దురదృష్టం. వీళ్ళంతా మన కూడా ఉంది. ఉంటాం తల్లి.
మీ కోడలు కుమార్ కూడా చెప్పొచ్చు.
తల్లి మరి మీరు తప్పనిసరిగా అలాగే తల్లి, అలాగే వినపడపోయిన వేస్తానని చెప్పింది చూసారా, అదే అర్థమైపోయింది అన్నమాట. సరే
వేసుకున్నామా మీరు?
వారి అబ్బాయి డాక్టర్ గారు దుర్గేష్ గారి అబ్బాయి. నేను ఇంకా పరిచయం చేశారు అనుకున్నాను. దుర్గేష్ గారి అబ్బాయి డాక్టర్ గారు, వారి నాన్నగారి బదులుగా ఈయన వస్తున్నారు. అంటే మరి మనకి 56 ఊళ్ళు ఉన్నాయి, 28 వార్డులు ఉన్నాయి. అన్నీ ఆయన తిరగాలంటే కష్టం కదా. అందుకని వాళ్ళ అబ్బాయి కూడా కొన్ని కవర్ చేస్తున్నారు. మీరందరూ కూడా తల్లి దుర్గేష్ గారు వచ్చినట్టే భావించి మీరు అందరూ కూడా సహకరించాలి. ఏమ్మా?
మర్చిపోకండి అమ్మా.
అవకాశం.